సార్వత్రిక ఎన్నికల సందర్భముగా వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు మన తాలూకా అభ్యర్థి అయినటువంటి విరూపాక్ష అన్నయ్య గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి రామయ్య అన్నయ్య గారికి, అదేవిధంగా మన ఎంపీ గోరంట్ల మాధవ్ అన్నయ్య గారికి, చక్రపాణి రెడ్డి అన్నయ్య గారికి, అదేవిధంగా మల్లికార్జున రెడ్డి అన్నయ్య గారికి, మండల్ కన్వీనర్ అయినటువంటి సన్న ఈరన్న గారికి, అదేవిధంగా మన ఎక్స్ ఎమ్మెల్సీ పద్మక్క గారికి, అదేవిధంగా మా సహోదరి ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు అయినటువంటి సౌమ్యారెడ్డి గారికి, ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వచ్చినటువంటి పెద్దహోతూర్ గ్రామ సర్పంచులకి, ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకి, ఈ ఊరు పెద్దలకి, మా కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి హాలుమత బంధువులందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు ఈరోజు ఈ ఎన్నికల గురించి మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని ఇంటింటికి వచ్చి పేరు పేరున మా కర కర మా కరం జోడించి పేరు పేరున మాకు ఓటు వేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ కు ఓటు వేయండి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అని ప్రతి ఒక్కరిని అర్థించడానికి మేము ఈరోజు ఈ పెద్దహోతూరు గ్రామానికి రావడం జరిగింది బంధువులారా. ఈరోజు టీడీపీ వాళ్ళని చూసుకుంటే వాళ్ళ అబద్ధాల హామీలని నిజంగా ఎవరు నమ్మద్దండి. మీరందరూ ఈ అబద్ధాల హామీలు నమ్మి నమ్మితే మీరు ఖచ్చితంగా మోసపోతారని చెప్ప చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఈరోజు మన జగనన్న గారు చేసిన పథకాల్ని ప్రతి ఇంటికి, అంటే మన అవ్వ తాతలకి ఐదు సంవత్సరాల్లోన అంటే అరవై నెలల్లో ఎప్పుడైనా ఒకటో తారీఖు మిస్ అయిందా పింఛన్ ఇవ్వడానికి? మిస్ అయిందా ఒకటో తారీఖు? మన సొంతము సొంతం ఇంట్లో కొడుకు గాని తండ్రి గాని కూతురు గాని మాట వినరు. కానీ జగనన్న ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకై అవ్వ తాతలకి ఖచ్చితంగా ఒకటో తారీఖు వస్తే మా అవ్వ తాతలు నా కోసం నా పింఛన్ కోసం ఎదురు చూస్తారని ప్రతి ఒక్కరికి ఒకటో తారీఖు పొద్దున ఐదు గంటల నుంచి స్టార్ట్ చేశారు. ఇన్ని రోజుల్లో ఒక్క రోజు కూడా తప్పకుండా ఆ పింఛన్ ని అందజేయడం జరిగింది. అదే విధంగా మన అక్క చెల్లెమ్మలకి చేయూత, అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి చేయూత ఇచ్చారు. అదే విధంగా పిల్లలు, మన పిల్లలకి విద్యా దీవెన అయితేనేమి, వాళ్ళకి అది గోరుముద్ద అయితేనేమి, డిజిటల్ ఎడ్యుకేషన్ అయితేనేమి, మరి ల్యాప్టాప్లు అయితేనేమి ప్రతి ఒక్కరికి పిల్లలకి ఇచ్చి, నేను ఏమైనా పిల్లలకి ఇవ్వాలని ఏమైనా ఇస్తే ఆస్తి ఏమైనా ఇచ్చేది ఏమైనా ఉంటే నా పిల్లలు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియంతో సహా తెలుగు మీడియంతో సహా చదువుకొని ముందుకు రావాలని చెప్పేసి నా పిల్లలకి ఇస్తున్న ఆస్తి అని చెప్పేసి పిల్లలకి షూ అయితేనేమి, టై అయితేనేమి, మళ్ళీ స్కూల్ డ్రెస్ అయితేనేమి, బుక్స్ అయితేనేమి ప్రతి ఒక్కటి పిల్లలకి అందించి అమర్చి ఇంట్లో తల్లిదండ్రులు పెద్ద కొడుకు ఎలాగైతే అమర్స్తారో అలా అమర్చి భావి భవిష్యత్ తరాలకి విద్యను అంది అందివ్వాలని చెప్పేసి విద్యా దీవెన ఇచ్చాడు. ఇలాంటి ప్రతి ఒక్కటి జగనన్న గారు ఇచ్చిన హామీలు చెబుతూ పోతే మనకి ఏప్రిల్ పదమూడో తారీఖు వస్తది. అదే విధంగా మన వైఎస్ఆర్ మరి రాజశేఖర్ రెడ్డి గారు చేసిన పథకాలు అయితేనేమి, ఈ రోజు ప్రతి ఇంటికి ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ ఉన్నారు అంటే వాళ్ళు ఇచ్చిన ఆ పిల్లలకి ఫీజు లేకున్నట్ల ఇంజనీరింగ్ చదివించాడు. అదే విధంగా వన్ not eight అదే విధంగా వన్ నాట్ ఎయిట్ వచ్చింది, అదే విధంగా వన్ నాట్ ఫోర్ ఇచ్చాడు, అదే విధంగా ఆరోగ్యశ్రీ ఇచ్చారు. ఇట్లా తండ్రి చెప్పిన పనులు చెప్పుకుంటా పోవచ్చు. తండ్రికి మించిన తనయుడు చెప్పుకుంటా తనయుడు అని అనుకొని జగనన్న కూడా తండ్రికి మించిన తనయుడు అయ్యాడు. ఆయన చెప్పిన పథకాలు కూడా మనం చెప్పుకుంటా పోవచ్చు బంధువులారా. ఈ రోజు ఈ రోజు మనమంతా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ కి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని ప్రతి ఇంటికి తల ఎత్తుకొని అడిగే అడగాల్సిన పరిస్థితి మనకుంది. అదే విధంగా మన టీడీపీ వాళ్ళు చూసుకుంటే ఏమని అడుగుతారు? వాళ్ళు పద్నాలుగేండ్లు పద్నాలుగేండ్లు మేము పరిపాలించామని చెప్తున్నారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఏమని పరిపాలించారు? ఆ విధంగా మీరు ఏ దానికి కూడా హామీలనే మోసపోకండి. ఈ రోజు మేము ఫ్రీ బస్ ఇస్తాను అక్క చెల్లెమ్మకి అని అంటున్నాడు. ఫ్రీ బస్ ఈ రోజు కర్ణాటకలో చూసుకుంటే ఎక్కడ ఫ్రీ బస్సు కానీ ఫ్రీ కరెంట్ కానీ ఎక్కడ సక్సెస్ కాలేదు. ఫ్రీ బస్ లో పోతే మరి ఆడోళ్ళు ఎక్కడ పోతారు? ఆడోళ్ళు పనులు పెట్టి బస్సులు తిరుక్కుంటా కూర్చుంటామా మనం ఏమన్నా? అవునా? బస్సులు తిరుక్కుంటా కూర్చుంటామా ఎక్కి ఎప్పుడో ఒకసారి బస్సుకు పోయేదానికి? ఇవన్నీ హామీలు ఎవరు నమ్మద్దండి దయచేసి. జగనన్న పథకాలు ఖచ్చితంగా ఏమైతే ఇస్తాడో మీరు అందరి అభిప్రాయం చూడండి. ఈరోజు జగనన్న రైతు రైతు రుణమాఫీ చేసింటే బాగుండే, రుణమాఫీ చేసింటే బాగుండే అని ప్రతి ఒక్కరు అంటున్నారు. రుణమాఫీ అబద్ధాలు చెప్పి రుణమాఫీ చేసేది కాదు. జగనన్న ఏమైతే హామీ ఇస్తాడో దాన్ని నూటికి నూరు పర్సెంట్ ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాడు. కాబట్టి అలాంటి అబద్ధాల హామీ జగనన్న ఎప్పుడు ఇవ్వడు. మీరు ఇప్పుడు ఈ రోజు మన విరూపాక్ష అన్నయ్య గారి, అదే విధంగా మన రామయ్య అన్నయ్య గాని ప్రతి ఒక్కరి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా, అంటే మేము ఎమ్మెల్యే ఎంపీ అయిపోయిన తర్వాత మీరు మమ్మల్ని ఎమ్మెల్యే ఎంపీగా చూడొద్దండి.
మీరు ప్రధాన సేవకుడిగా మమ్మల్ని చూడండి. ఇన్ని రోజులు డెవలప్మెంట్ డెవలప్మెంట్ కాలేదని చాలా మంది అంటున్నారు. డెవలప్మెంట్ కోసమే వాళ్ళు ఇప్పుడు మేము మా ఆలూరు నియోజకవర్గానికి మేము ఏమైతే చేయగలం అని చెప్పేసి మేము ప్రధాన సేవకులుగా ముందు వచ్చాము. మాకు జగనన్నకు ఓటేసి, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన విరూపాక్షన్న గారిని, అదే విధంగా మన రామయ్యన్న గారిని పార్లమెంట్కి ఒకరిని, అసెంబ్లీకి ఒకరిని పంపిస్తే మన ఆలూరు నియోజకవర్గానికి ఏమి చేయగలరు? నీళ్లు వసతి ఖచ్చితంగా చేస్తారు. ఏ పల్లెకు పైన ఈ రోజు నీరాజనం పడుతున్నారు విరూపాక్షన్నని. ఏ పల్లెలో టీడీపీ వాళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి జెండా మోసిన వాళ్ళు కూడా ఈ రోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ చేరుతామని చెప్పేసి ప్రతి పల్లె ప్రతి పల్లె కంప్లీట్ గా ఊరు ఊర్లోనే చాలా ఊర్లు కూడా టీడీపీ నుంచి మన వైఎస్ఆర్ కి తరలి వస్తున్నారు. ఎందుకు? జగనన్న ఇచ్చిన హామీలు ఆంధ్ర రాష్ట్రానికి మన సంక్షేమ పథకాలు ఏ ఏ విధంగా అయితే మన ఇంటింటికి చేరాయో అదే విధంగా కూడా మన విరూపాక్షన్నతో ఖచ్చితంగా నమ్మ నమ్మి వాళ్ళు విరూపాక్షన్న సౌమ్యుడు, మంచివాడు, ఖచ్చితంగా మన బీసీ వర్గానికి చెందినటువంటి వాడు అని చెప్పేసి మన రామయ్యన్న గారికి, విరూపాక్షన్న గారికి జగన్ జగనన్న టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మన బీసీ వర్గాలలో ఇన్ని ఏళ్ల సర్వీసు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలు ఈ రోజు చట్టసభల్లో పోయి ఈ రోజు మాట్లాడుతున్నారంటే కేవలం అది జగనన్నకు మాత్రమే సాధ్యము. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ఎస్టీ, ఎస్సీ, బీసీలు ఖచ్చితంగా చట్టసభల్లో పోయి మాట్లాడదలుచుకుంటున్నారు, మన ధ్వని ఎత్తుతున్నారు. బంధువులారా, దీన్ని మీరందరూ గమనించాలి. గమనించి మీరందరూ ఖచ్చితంగా రాబోయే పదమూడో తారీఖు అంటే రేపు పదమూడో తారీఖు మీకు ఎటువంటి పనులు ఉన్నా, ఎంత పెద్ద పనులున్నా ఆ పనులన్నీ పక్కకు పెట్టి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన రామయ్యన్న గారికి ఒక ఓటు, అదేవిధంగా మన విరూపాక్ష అన్నయ్య గారికి ఒక ఓటు, రెండు ఓట్లు ఆ రోజు వేసి జగనన్నకి మనం మన కానుకగా అన్నలిద్దరిని అసెంబ్లీకి ఒకరిని, పార్లమెంట్కి ఒకరిని పంపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున అడుక్కుంటూ అర్పిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ఈ రోజు మీకు నాకు ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్, జై జగన్, జై జగన్.